పరం శివం శక్తి నాదం బిందువు సదాశివం మహేశ్వరుడు రుద్రుడు విష్ణువు బ్రహ్మ ఆత్మ ఆకాశము వాయువు అగ్ని తదుపరి నీరు, నీరు యొక్క స్వభావాలు, నీరు యొక్క లక్షణాలు, నీరు యొక్క తన్మాత్రలు, నీరు యొక్క సర్వ లక్షణాలు కూడా ఈ యొక్క గర్భస్థ శిశువుకి అంటుతాయని గ్రహించాలి. అదే రకంగా నీటికి యొక్క లక్షణాలు మనం తెలుసుకున్నట్లయితే మానవ శరీరంలో నీరు ఈ క్రింది పంచవశంతిలో భాగాలుగా ఉంటాయి. ఉదకము అని దీన్ని అంటారు. నెత్తురు, మూత్రం, శ్లేష్మం మరియు మేధస్సు, ఈ నాలుగు ప్రధానమైనటువంటి ఉదక సంబంధాలు. అదే రకంగా నీటి యందు పుట్టేటటువంటి గుణాలు ఆ యొక్క శిశువుకి ఏంటి అనంటే చిత్తం, సమాన వాయువు, నానారసం, గుదస్థానం. అంతఃకరణాదులలో ఉదక సంబంధమైన జిహ్వ నాలుగునందు అనుగుతుంది. ఇది ఈ యొక్క పంచ గుణాలు ఎక్కడ అనుగుతాయి అంటే ఒక వస్తువుని మనము సేవించాలి, ఒక తీయటి పదార్థము సేవించాలి అనేది గట్టి తృష్ణ ఉన్నప్పుడు ఆ తీయని పదార్థము పంచదార లేదా ఒక మంచి తీయని ఫలాన్ని సేవించినట్లయితే అనుగుతుంది. అదే రకంగా వగరు, చేదు అంటే ఏ రకమైనటువంటి రుచి అయినా సరే ఈ నాలుక ఎందే అనుగుతుంది. విసర్జన గుదస్థానమందు అనుగుతుంది. అదే రకంగా నీరు యొక్క వర్ణము తెలుపు వర్ణము, విష్ణువు అధిదేవత. పిక్కల నుండి అంటే మోకాలు పిక్కల నుండి తొడల పర్యంతం వరకు కూడా నీరు ఉంటుంది. నీటి యొక్క స్థానం అంటారు. దీని యొక్క అధిదేవత విష్ణువు అని చెప్పటం జరుగుతుంది. ఉదకానికి నాలుగు తన్మాత్రలు ఉంటాయి. శబ్ద అంటే నీటికి శబ్దం గురించి తెలుసు, ఇది ప్రతి ఒక్కరికి తెలుసు. స్పర్శ, అది మన శరీరానికి తాకినట్లయితే చల్లదనము ఇస్తుంది లేదా వెచ్చదనం ఇస్తుంది ఆ యొక్క స్పర్శ. రూపము అంటే నీటి యొక్క రూపము, ఏ పాత్రలో మనం పోసినట్లయితే ఆ పాత్ర యొక్క ఆకారాన్ని సంతరించుకునేటటువంటి రూపము. అదే రకంగా రసము అనే యొక్క రుచి కూడా ఈ యొక్క ఉదకానికి ఉంటుంది. ఈ పంచతన్మాత్రలలో ఉదకానికి లేదా నీటికి శబ్ద, స్పర్శ, రూప, రస అనే నాలుగు గుణాలు ఉంటాయి. అదే రకంగా పంచభూతముల శక్తులు, మాతృకలు, బీజాక్షరాలు వాటి యందు ఉండేది అనంటే నీటి యందు వకారం ఉంటుంది, ఇది మాతృక. ఇది జ్ఞానశక్తి అంశము ద్వారా అంటుకొని ఉంటుంది. జ్ఞానశక్తి నీటికి ప్రధానంగా జ్ఞానశక్తి ఆధారభూతమైనటువంటి లక్షణం. ఉదక సంబంధాలు నీటికి సంబంధాల్లో క్రమంగా ఏముంటుంది అనంటే ఈ యొక్క మరణ క్రమాన్ని మనం పరిశీలించినట్లయితే ఉదక సంబంధాలు క్రమంగా గతి తప్పును, పట్టి తప్పును, వకార శక్తి కూడా నశించుతుంది. అదే రకంగా అతను రుచిని గ్రహించలేడు మరణ క్రమంలో ఉన్నటువంటి వ్యక్తి. కాబట్టి రసగుణం కూడా, టేస్ట్ గ్లాండ్స్ కూడా పనిచేయవు, రసగుణము నశిస్తుంది. ఐదవది చిత్తం సమాన వాయువు. దేహంలో ఉండేటటువంటి సమాన వాయువు కూడా గతి తప్పుతుంది, నానారసం కోల్పోతుంది, గుదస్థానం కూడా పట్టు తప్పి ఎప్పటికప్పుడు విసర్జన చేయటం జరుగుతుంది. మలమూత్ర విసర్జనలు కూడా చేయటం జరుగుతుంది. ఇది సహజంగా మనం చనిపోయేటటువంటి వ్యక్తిలో చూస్తాము. తర్వాత ఆరు నెత్తురు, మూత్రం, శ్లేష్మము, మేధస్సు. నెత్తురు వికటిస్తుంది, బాగా చిక్కబడటము లేదా అందులో ఉండాల్సినటువంటి ప్రోటీన్స్ అండ్ విటమిన్స్ మరియు జీవ పదార్థం మొత్తం కూడా నశించిపోవటము. మేధస్సు అంటే అతని యొక్క బ్రెయిన్ కూడా పనిచేయటం మానిపోతుంది. అదే రకంగా ఏడవది రసం పూర్తిగా చెడిపోతుంది, రూపస్పర్శ మందగిస్తుంది. చూసే గుణము, అతని యొక్క స్పర్శ గుణము మరియు శబ్ద గుణము కూడా ఈ యొక్క మరణ క్రమంలో ఉన్నటువంటి వ్యక్తికి నశించిపోతుంది. God in you channel ద్వారా అతి సనాతన మరియు పురాతన నిరాకార కృష్ణయోగ సాధనా జ్ఞానంతో, స్వీయ దర్శనాలతో, అనుభవాలతో అతి ప్రాచీన గ్రంథ పఠనం ద్వారా స్థిరపరుచుకొని వీడియోలు విడుదల చేస్తున్నాము. ఎన్నో వ్యయ ప్రయాసలు కోర్చి, కానీ వీక్షకులు లక్షల కొద్దీ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయటం లేదు. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్, షేర్ మరియు లైక్ చేయవలసిందిగా ప్రార్థన.